గురువుగారు మొత్తం ఉడికిపోవడానికి రెడీగా ఉంది కదా?
అవునండి. ఈ ఉడికిపోతున్నప్పుడు ఈ పైన వచ్చినటువంటి నురగ ఏదైతే ఉందో ఈ నురగ తీసేసుకుందామండి.
ఓకే.
మనం విడిగా ఉడకపెట్టుకుంటున్నాం కానీ ఇది చూస్తున్నాం. అదే మనం కుక్కర్లో పెట్టుకున్నాం అనుకోండి తెలియదు కదా. అది మంచి వాసన వస్తుంది చూసారా?
కుక్కర్లో కూడా చాలా వాసన వస్తుంది.
అవును.
కుక్కర్లో కూడా మనం ఉడకబెట్టుకోవచ్చు కదా ఇది.
కుక్కర్లో కూడా ఉడకపెట్టుకోవచ్చండి.
సో మట్టి పాత్రలో చేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి.
అవునండి, అవును. కొంచెం ఉడకాలి.
మామూలుగా మనం ఎప్పటికప్పుడు దేవునికి నైవేద్యం అనేది పెట్టాలి అంటారా, లేకపోతే ఇలా ప్రిపేర్ చేసి నైవేద్యం పెట్టాలా, లేకపోతే ఏది సమర్పించినా పర్వాలేదా?
అయితే దీని గురించి చెప్పాలంటే ఒక్క రెండు నిమిషాలు కొంచెం సరైన సమాధానం చెప్పాలి. అందరికీ అన్నీ సాధ్యపడవండి. సాగుబడి అయినటువంటి వాళ్ళకి ఇవన్నీ సాధ్యపడతాయి. సాగుబడి కానిటువంటి వాళ్ళకి నైవేద్యమే పెట్టాలని లేదండి. ఒక గ్లాసుడు నీళ్లు పెట్టి ఒక తులసాకు వేసి పెట్టినా చాలండి.
ఓకే.
అవునండి. లేదు ఒక గ్లాసుడు నీళ్ళు అక్కడ పెట్టి అందులో కాస్త చిటికెడు విభూతి వేసి నా నా శక్తి ఇదేనైనా అన్నా చాలండి. ఇదే పెట్టాలని ఏం లేదండి.
గురుగారు ఎంతవరకు వచ్చింది ఇప్పుడు?
ఇంకా అయిపోతుందమ్మా, మెత్తగా అయిపోయింది కదండి.
మెత్తగా అయిపోయింది.
ఇప్పుడు మనం ఇందులో పాలు పోసేసుకోవాలి.
ఓకే, మొత్తం పాలు పోసాను,
పోసేయండి అమ్మా.
కాగబెట్టుకున్న పాలు.
అవునండి. ఆ తరక కూడా ఇందులో వేసేయచ్చు,
ఓకే, సో మీగడ ఉంది, మీగడ కూడా వేసేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందండి.
శుభ్రంగా వేసేసేయచ్చు.
అన్ని వంటలు కూడా అమ్మగారి దగ్గరే నేర్చుకున్నారా, ఇంకెవరి దగ్గర నేర్చుకున్నారా?
నేర్చు మా పెద్దక్కయ్య గారి దగ్గరండి. మా అమ్మగారి దగ్గర కొంత తర్ఫీదు పొందాను. తర్వాత మా పెద్దక్కయ్య అండి, ఆవిడ పేరు నాగమణి.
ఓకే.
మా అమ్మగారి పేరు సరోజిని గారు. మా అక్కయ్య పేరు, పెద్దక్కయ్య పేరు నాగమణి గారు. ఆవిడ దగ్గర కూడా నేను చాలా వంటలు నేర్చుకున్నానండి. చాలా వంటలు నేర్చుకున్నాను. ఆ తర్వాత మా వదిని గారు, మా పెద్ద వదిని గారు, వారు కూడా తక్కువేం కాదండి. ఆవిడ వంటలు తినే పెరిగాను నేను. మా పెద్ద వదిని గారు, వారి దగ్గర కూడా నేను నేర్చుకున్నాను.
ఓకే.
సాధ్యమైనంత వరకు నెలవారీ కిరాణా సరుకుల్లోంచి వచ్చినటువంటి పదార్థాలతోనే అద్భుతమైనటువంటి వంటలు చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు.
ఎందుకంటే మళ్ళీ ఎక్స్ట్రా అవన్నీ తెచ్చుకోవడం వల్ల ఖర్చు ఎక్కువ
ఖర్చు ఉంటుంది, అందరికీ అందుబాటులో ఉండదండి ఉండదండి.
ఉండదు.
ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, లేకపోతే ఉన్న ఆ సమయానికి అంతు చిక్కకుండా ఏ పదార్థం చేసుకోవాలో తెలియనటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా సమయస్ఫూర్తి ఉపయోగించుకుని వంటని మహారాజ భోజనంగా చేసుకోవాలనేది నా ఉద్దేశం అన్నమాట. వంట చేసుకునేటప్పుడు లేరనకం కనిపించవచ్చు, కానీ తినేటప్పుడు రాజరికం ఉండాలి. అదే నా ఆలోచన అన్నమాట. అది అంటే అందులో చిన్న భాగం చెప్పాలంటే గంజి ఉంది కదండి, గంజి వారిచేస్తాం. ఆ గంజిని కూడా నేను పడాయనమ్మా. పులుసు పెడతాను, చారు పెడతాను, పాయసం చేస్తాను, తరవాణి పెడతాను, దాన్ని కూడా పడాయను చేస్తానమ్మా.
ఓ, గంజితో పాయసం కూడా చేస్తారు.
గంజితో పాయసం చేస్తాను. ఈ విధంగా ఏది అది కూడా పడాయను అనమాట. బియ్యం కడుగు నీళ్ళు కూడా పడాయను నేను.
మరేం చేస్తారు అవి?
దాంతో పప్పు నానబోసేసి దాంతో అట్లు వేస్తాను.
ఓ,
అంటే మా అమ్మగారు ఒక మాట అనేవారు, నీకేముందో ఏం లేదో రెండో కంటికి తెలియనివ్వకు, పైకి మాత్రం దర్జాగా నాలుగు బట్టలు కట్టుకుని వెళ్ళిపో, ఇంటికి వచ్చాక ఎలా బతుకుతావు అనేది నీ ఇష్టం, కానీ అలా గుంభనంగా ఉండాలనేవారు. అలాగే గుంభనంగా ఇప్పటికీ అలా ఉంటున్న వాళ్ళు అనేక మంది ఉన్నారండి. కాబట్టి ఏంటంటే ఇలాంటి పదార్థాలు తయారు చేసుకున్నామంటే ఆ రోజు దాటిపోతే చాలు, బ్రహ్మాండంగా బతికేయచ్చు అనమాట. తెల్లారులేస్తే మన కళ్ళ ముందు కనిపించాలి ఆ పదార్థాలు.
హ్మ్.
ఇదేమిటి పదార్థం, నేను ఎప్పుడూ వినలేదు, కానీ విని ఎరగలేదు అనుకునేలా ఉండకూడదు.
హ్మ్.
నిత్యకృత్యం మన కంటి మీద కనిపించే వస్తువులతోనే అద్భుతాలు సృష్టించుకోవచ్చు.
హ్మ్.
అది.